ॐ విశ్వాని దేవ సవితర్దురితాని పరాసువాయ భద్రం తన్న ఆసువ. ఓం శాంతి శాంతి శాంతి. ఈరోజు మనం మౌనిక వివాహ సిద్ధి కోసం కామ్య యజ్ఞాన్ని నిర్వహించుకుందాం. మనిషికి ఎన్నో కోరికలు ఉంటాయి. పశువులు, జంతువులు వాటికి కూడా ఉంటాయి కోరికలు, కానీ పరిమితం అది. మనిషికి అనేకం అన్నమాట, అంతులేనివి. అందుకోసమే వేదం కూడా ఏం చెప్తుందంటే పురుకామోహి మర్త్యః. మర్త్యః అంటే మనిషి, పురుకామ అంటే లెక్క పెట్టలేని కోరికలు ఉంటాయి. ఒకటే అన్నం పప్పు వండుకొని బతకలేడు. మరి రోజుకో రకం వంటల్లో రకరకాలు కావాలి, బట్టలు రకరకాలు కావాలి, ఇల్లు డిజైన్లు రకరకాలు కావాలి. ప్రతి ఒక్క దాంట్లో కొత్తదాన్ని ఆశిస్తాడు, కొత్తగా ఉండాలి అని అనుకుంటాడు, అందుకు ప్రయత్నం చేస్తాడు. మరి సరే, ఈ రకరకాల కోరికల్లో ప్రధానమైన కోరికలు ఏమిటి అంటే ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు. ఈ రెండు ప్రధానమైనటువంటి. పుట్టడం మన చేతిలో లేదు, చావు మన చేతిలో లేదు. కాకపోతే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఆరోగ్య సూత్రాలు పాటిస్తే ఎక్కువ కాలం బతకొచ్చు అనుకోండి, అది వేరు. కానీ ఇల్లు కట్టడం, పెళ్లి చేసుకోవడం, ఈ రెండో కూడా మానవుడి చేతిలోనే ఉన్నవి. అయినప్పటికీ దాని వెనక అతని పూర్వకర్మలు పనిచేస్తూ ఉంటాయి, అతని బుద్ధి పనిచేస్తూ ఉంటుంది, చుట్టూ ఉన్నటువంటి వాతావరణము, పెంపకము, అనేక రకాల కారణాలు ఉంటాయి. కాబట్టి అన్నీ ఉన్నప్పటికీ కొందరికి పెళ్లి కాదు, కొందరికి ఏ రకమైనటువంటి అర్హత లేకపోయినా పెళ్ళి అయిపోతూ ఉంటుంది. ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. కొంతమంది అర్హత ఉంటుంది, డబ్బు ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ ఇల్లు కట్టలేకపోతుంటారు. కొందరు అప్పు చేసి కట్టేసుకుంటారు. ఈ కారణం ఏంటి చాలామందికి తెలియదు. కాబట్టి మనము చేసుకున్నటువంటి పుణ్యపాప కర్మలు, వాసనలు మనల్ని వెంబడిస్తూ ఉంటాయి. అందుకోసమే మానవ ప్రయత్నం ఎంత చేసినా కూడా అవి సఫలము కాదు. మరి వెనక దైవ బలము అంటే పూర్వ పుణ్యం అనేది ఉన్న వ్యక్తులు ప్రయత్నం చేయకుండానే జరిగిపోతూ ఉంటాయి. ఉదాహరణకు నాన్నగారే. కాబట్టి ఆయనకు అన్ని అనుకూలంగా ఎందుకు ఉంటున్నాయి అంటే ఈ జన్మలో ఏం పుణ్యకార్యాలు చేసినట్టు కనిపించట్లేదు, గత జన్మలో చేసి ఉంటాడని శాస్త్రాలు చెబుతున్నాయి. దాన్ని అనుమానంతో ఊహించవలసిందే తప్ప మనం మరొక రకంగా ఊహించలేము. కనుక ఎప్పుడైతే పూర్వపుణ్యం అనేది బలీయంగా ఉంటుందో వాడికి సౌకర్యాలు ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటాయి. పూర్వ పాపం అనేది బలీయంగా ఉన్నప్పుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా నిష్ఫలమవుతూ ఉంటాయి. అందుకోసం ఏం చెప్పారు మనకు? తచ్ఛాంతి రౌషధైర్ దానైర్ జప హోమార్చనాదిభి అన్నారు. కనుక ఈ పూర్వకర్మ వాసనలు, ప్రకోపాలు శాంతించాలి అంటే ఏమి చేయాలి?
ఔషధము తీసుకోవాలి, తర్వాత జపము చేయాలి, హోమము చేయాలి, దానము చేయాలి, అర్చన చేయాలి అని చెప్పారు. ఇటువంటివన్నీ చేయడం ద్వారా పూర్వ ప్రకోపాలు బలహీనం అవుతాయి, శాంతిస్తాయి అన్నారు. అత్యంత బలీయంగా ఉంటే కూడా అవేమి చేయలేవు. మరి ఎన్ని చేసినా కూడా ఒక్కొక్కసారి ఫలితమే ఉండదు. కాబట్టి మానవ ప్రయత్నం ఏమిటంటే మనము దైవ కర్మలు చేయడం వల్ల ఫలితము అప్పటికప్పుడు కనిపించదు, ప్రత్యక్షంగా ఏమీ ఉండదు. కానీ పరోక్షంగా సూక్ష్మంగా దాని ఫలితం అనేది వస్తుంది. ఎంతోమంది ఎన్నో పూజలు చేస్తుంటారు, వ్రతాలు చేస్తారు, అర్చనలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. మరి వాళ్లకు ఎంతమందికి మంచి జరుగుతుందో మనకు తెలియదు. కానీ వీటన్నిటిలోకి కూడా అత్యంత గొప్పది, ప్రధానమైనది, అన్ని శాస్త్రాల్లో మరి స్తుతించింది ఏమిటి అంటే అగ్నిహోత్రం. అగ్నిహోత్రము ద్వారా మీ కోరికలు నెరవేర్చుకోండి అని భగవద్గీత చెప్తుంది. అగ్నిహోత్రం ఎందుకు అంటే కామధేనువు కల్పవృక్షం. నువ్వు కోరుకునే మంచి కోరికలన్నిటినీ కూడా అగ్నిహోత్రము సమర్థిస్తుంది, సహాయపడుతుంది, దైవ బలాన్ని అందిస్తుంది. అందుకోసం అగ్నిహోత్రం చేయాలి. సకామ భావనతో చేస్తేనేమో కోరికలు నెరవేరుతాయి, నిష్కామ భావనతో చేస్తేనేమో మనకు పరమాత్మ యొక్క ఆనందం అనేది లభిస్తుంది, భవబంధాలు తొలగిపోతాయి. అందుకే ఏ రకంగా చేసినా ఫలితం ఇస్తుంది, ఇవ్వకుండా మాత్రం ఉండదు. కాబట్టి మన మహర్షులు, మునులు, యోగులు, తపస్సులు ఇచ్చినటువంటి మహా అస్త్రం, బ్రహ్మాస్త్రం అగ్నిహోత్రం అని చెప్పుకోవచ్చు. ఇది జరిగినన్ని రోజులు భారతదేశము ప్రపంచానికి జగద్గురుగా ఉండింది. ఈ అగ్నిహోత్రము చేసుకోవడానికి అనుకూలమైన వాతావరణం ఉంది, మూలికలున్నాయి, దేవతా వృక్షాలున్నాయి, వేదాలున్నాయి, పండితులున్నారు, అంతా వ్యవస్థ అనుకూలంగా ఉంది చూడండి. అన్నీ ఉన్నప్పటికీ కూడా అల్లుడి నోట్లో శనిలాగా ఈనాడు భారతీయులు ఈ అసలైనటువంటి బ్రహ్మాస్త్రాన్ని గుర్తించలేక రకరకాలుగా అవస్థలు పడుతూ ఉన్నారు. ప్రపంచాన్ని శాసించే శక్తియుక్తులను మనకు పరమాత్మ ఇచ్చాడు. కానీ వాటిని వినియోగించుకోకపోతే ఎవరిది తప్పు? కళ్ళు ఇచ్చాడు భగవంతుడు, వెలుతురు కూడా ఇచ్చాడు. కానీ కళ్ళు మూసుకొని నడిస్తే ఎవరు బొక్కబొర్లా పడిపోతాం. అలాగా భగవంతుడు అన్ని శక్తులు ఇచ్చినప్పటికీ కూడా మనిషి సోమరితనం వల్ల, నిర్లక్ష్యం వల్ల వాటిని ఉపయోగించుకోలేకపోతున్నాడు, ముందుకు పోలేకపోతున్నాడు. అందులో ఇది ముఖ్యంగా ప్రధానంగా అగ్నిహోత్రం అని చెప్పుకోవచ్చు. ఇక దేవతలకు మనం ప్రత్యక్షంగా మన చేతులతోటి ఇక్కడ ఉత్తమ పదార్థాలను సమర్పించాం. ఎవ్వరు మధ్యలో మీడియేటర్ లేరు, బ్రోకర్ లేరు, ఎవరు లేరు. దేవతలకు సమర్పించింది ఇంకెవరు తీసుకోలేరు కూడా. ఇది భగవంతుని బ్యాంకులో జమైపోయింది. ఇది ఒక నిధి. ఇది మనకు ఆయా సమయాల్లో, ఆపద సమయాల్లో, అవసర సమయాల్లో ఉపయోగపడుతుంది అని చెప్పారు. కాబట్టి ఈరోజు మనం చేసింది కామ్య యజ్ఞం అంట. ఒక కోరికతో హోమం చేశాం. ఎక్కడైతే మానవ శక్తి ఫెయిల్ అవుతుందో అక్కడ దైవశక్తి మనకు శరణ్యం, అంతకు మించి ఇంకేం లేదు. డాక్టర్లు కూడా అంతే, మందులు ఇస్తారు. ఆపరేషన్ చేసే ముందు కూడా ఇది లాస్ట్ ఆపరేషన్ అయ్యా, మీరు దేవుణ్ణి ప్రార్థించుకోండి, ఇక మా ప్రయత్నం మేము చేస్తామంటాడు. అంటారు లేదా? కాబట్టి మీరు చూడండి, ప్రతి పెద్ద హాస్పిటల్, మెడినోవా, సిడిఆర్, ఇలాంటి హాస్పిటల్లో చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి. ఆ గుడి ఒకటి ఉంటుంది.
వినాయకుడిని పెట్టి పెడతారు.
ఆ గుడి ఏంటంటే ఇక వాడు వచ్చిన వాడు ఇక మొత్తం డాక్టర్ మీదే కాకుండా కొంత దైవ బలం కావాలని మొక్కుకోవడానికి అనమాట. కాబట్టి మనిషి అహంకారంతో దైవబలము ప్రబలంగా విపరీతంగా ఉంటే అసలు కూర్చున్న దగ్గరే అతడు ఏమి ప్రయత్నం చేయకుండానే జరిగిపోతాయి అనమాట. అన్నీ వచ్చి నోట్లో పడతాయి కూడా. కలిపి తినిపించే వాళ్ళు కూడా ఉంటారు.
ఎగ్జాంపుల్ ఆయన.
అంటే ఆయన బాకీ ఆయన కాబట్టి జరుగుతుంది.
జరుగుతుంది.
అది భగవంతుడు లింక్ పెట్టేశాడు.
ఆయనకే పూర్వజన్మ పుణ్యం ఆయనకి.
లింక్ అలా పెట్టేస్తాడు అనమాట. ఎవరికి ఎవరు బాకీయో వాళ్ళకి కలిపేస్తాడు. ఇంకా వదిలించుకునే బంధం ఉండదు అది ఇక.
చిన్న పిల్లోడు.
కాబట్టి అలా జరిగిపోతూ ఉంది. ఇప్పుడు మనము ఈ జన్మలో కొంత పుణ్యకార్యాలు చేసుకుంటే మన జన్మ వచ్చే జన్మ కన్నా వస్తుంది, ఈ జన్మకే కూడా ఫలించవచ్చు, చెప్పలేమన్నమాట.
ఇయర్స్.
కాబట్టి ఇప్పుడు మనం చేసిన యజ్ఞం యొక్క ఫలితము ఈ జన్మకు కావాలని మనం చేసాం. ఇది ఎప్పుడో వస్తే లాభం కూడా లేదు మనకు. కాబట్టి తక్షణ ఫలితాన్ని ఇవ్వవలసిందే భగవంతుడు కూడా. ఎప్పుడో ఇస్తానంటే కుదరదు ఇది. కాబట్టి మరి భగవంతుడికి మనము విన్నవించుకుంటూ దేవతల సహకారాన్ని కోరుకుంటూ పవిత్రమైన కార్యక్రమాన్ని చేసుకున్నాము. ఏ కార్యము సిద్ధించాలన్నా మనిషి తపస్సు చేయక తప్పదు, దీక్ష తీసుకోక తప్పదు, వ్రతాచరణం తప్పదు. అందుకోసమే నేను అమ్మాయికి చెప్పాను, మనకు ఉత్తమమైన యోగ్యమైన పదార్థం కానీ వస్తువు కానీ కావాలంటే విశేషంగా పరిశ్రమ చేయాల్సి ఉంటుంది. పరీక్షలో పాస్ కావాలంటే మామూలుగా చదివితే అయిపోతావు కదమ్మా. ఫస్ట్ క్లాస్ రావాలంటే విశేషంగా చదవాల్సి ఉంటుంది. ఇంకా ఫస్ట్ ర్యాంక్ కావాలంటే ఇంకా పుస్తకాల పురుగుగా మారాల్సి ఉంటుంది. అలాగే మనము జీవితంలో కూడా గొప్ప వస్తువులు, గొప్ప వ్యక్తులు మనకు దొరకాలి అంటే తపస్సు చేయాలి. తపస్సు అంటే ఏమిటి? యమ నియమాల పరిపాలనము. కాబట్టి మీకు చెప్పాను నేను, మాంసాహారం తినకూడదు, ఇవన్నీ చేయకూడదు. అది ఒకటే ఉంటుంది ఆడవాళ్ళకు, ఇంకా తాగడం అనేది లేదు ఇప్పటికీ కూడా. విదేశాల్లోనైతే ఆడవాళ్ళు తాగుతారు, మద్యపానం, మాంసాహారం, సిగరెట్లు, డ్రగ్స్ అన్నీ ఉంటాయి విదేశాల్లో. ఇంకా మన దేశంలో మన అదృష్టం ఏంటంటే మహిళామణులు మాంసాహారం వరకే పరిమితం అయ్యారు. అది కూడా మరి చెప్పేస్తే మానేవాళ్ళు బోలెడు మంది ఉన్నారు, కానీ ఆ భర్తలు కానీ తండ్రులు కానీ ఊరుకోరన్నమాట. కానీ ఇక్కడ మరి పద్మ మాత్రం మరి బాగానే విజయం సాధించింది. కాబట్టి ఈ పాప కూడా మంచి ఉత్తమమైనటువంటి ఆడపిల్లకు జీవితం రెండు భాగాలు ఉంటుంది. ఒకటి పెళ్లి కానంత వరకు పుట్టింట్లో ఒక భాగం, అది హాయిగా గడిచిపోతుంది. ఏమాత్రం కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అంత చెప్పుకోదగ్గ సమస్యలు ఏమి ఉండవు పుట్టింట్లో. ఇక రెండవ పార్ట్ స్టార్ట్, అది ఎక్కడ అత్తగారింట్లో స్టార్ట్ అవుతుంది. అక్కడ ఏమాత్రం అనుకూలం లేకపోయినా, భర్త, ముఖ్యంగా భర్త అనేవాడు ఏమాత్రం అనుకూలంగా లేకపోయినా కూడా ఇక ఆమె జీవితము పెద్ద నిప్పుల కుంపటైపోతుంది. కాబట్టి అందుకోసమే మనం వేదంలో అనేక ప్రార్థనలు చూస్తాం. భగవంతుడా నాకు మంచి భర్తను ప్రసాదించు, నాకు మంచి అత్తగారింటిని ప్రసాదించని ప్రత్యేక ప్రార్థనలే ఉన్నాయి అందులో. కాబట్టి మరి ఈ అమ్మాయికి కూడా మరి ఉన్నంతలో బుద్ధిమంతురాలు కాబట్టి ఈ మాంసాహారము 108 రోజులు మానేసుకొని గాయత్రి జపం చేసుకో ప్రతిరోజు కూడా. నీకు నీ యొక్క తపస్సును బట్టి భగవంతుడు నీకు ఫలితాన్ని కూడా విశేషంగా ఇస్తాడు. కనుక మరి చదువుకున్న అమ్మాయి, ఎవరికైనా సంస్కారాలు అనేవి ఉంటాయి కాబట్టి వాటిని ప్రేరేపించే వ్యక్తులు దొరికినప్పుడు వారిలో మార్పు వస్తుంది. కనుక భూమి లోపల భగవంతుడు ఆ వజ్రాలు వైడూర్యాలు అన్నీ భూమిలో నింపి పెట్టాడు. కానీ తవ్వాలి, తపస్సు చేస్తేనే కదా బయటకు వచ్చేది. సముద్రం లోతుల లోపల ముత్యాలు పెట్టాడు. గజ ఈతగాడు మాత్రమే సాధించగలుగుతాడు, మామూలు ఈతగాడు ఆ ముత్యాలను సంపాదించలేడు. కాబట్టి మన జీవితంలో అత్యంత సుఖము, శాంతి, ఆనందము పొందాలంటే విశేషమైన తపస్సు చేయక తప్పదు. కాబట్టి మీరు ఎంత తపస్సు చేస్తామో ఫలితం కూడా అంతగా ఉంటుంది. కాబట్టి ఒక ఆడపిల్లకు అత్తగారింటికి వెళ్ళడం అనేది, ఎందుకంటే అంతా కొత్త వాతావరణము, కొత్త ఊరు, కొత్త మనుషులు, కొత్త సంబంధాలు. మగవాళ్ళకు అటువంటి పరీక్ష పెట్టలేదు భగవంతుడు. చూడండి, అన్ని పరీక్షలు ఆడవాళ్ళకే. మళ్ళీ సంతానాన్ని కంటే అదొక పెద్ద పరీక్ష, మళ్ళీ పిల్లల్ని పెంచడం ఒక పరీక్ష. అంటే పెట్టే వాళ్ళకే ఉంటాయన్నమాట పరీక్షలు. సరే, మగవాళ్ళకు ఉండేవి ఒక రకం ఉంటాయి అనుకోండి, బయటపడి పోయి కష్టపడి సంపాదించాలి అదొకటి ఉంది. కానీ ఇప్పుడు ఆడవాళ్ళు ఆ పని చేయగలుగుతున్నారు, కానీ మగవాళ్ళు ఆడవాళ్ళు చేసే పనులు చేయలేరు. చేసినా కొంతసేపే, ఎక్కువసేపు ఓపిక ఉండదు, చేయలేరు. కాబట్టి మరి భగవంతుడిని ప్రార్థిస్తే తొందరగా ఫలితాన్ని ఇచ్చేది కూడా ఆడవారికేనట. మగవాళ్ళు ప్రార్థిస్తే ఆలస్యంగా భగవంతుడు వరమిస్తాడు, కానీ ఆడవాళ్ళు మరి ఏకాగ్రతతోటి ప్రార్థిస్తే తొందరగా వరమిస్తాడట. ప్రభుత్వమైనా అలాగే దిగొస్తుంది, మహిళలంతా ముందుకొస్తే భగవంతుడైనా దిగి రావాల్సిందే. అందుకోసమే మనం సతీ సావిత్రి, సతీ సుమతి, సతీ అనసూయ, సతీ అరుంధతి విన్నాం. కానీ పతి వశిష్ఠ, పతి శ్రీరామ, పతి శ్రీకృష్ణ ఎక్కడ విన్నామా? ఇంతవరకు ఎవరు లేరు లాగా. ఎందుకంటే ఆ శక్తి మహిళకు మాత్రమే ఉంది. ఆమె అనుకుంటే దేవతలే దిగి వస్తారు. కాబట్టి తన శక్తిని గమనించుకొని వాడుకొని జీవితంలో ఉన్నతమైన శిఖరాలు మహిళ అధిరోహించగలుగుతుంది.
కాబట్టి ఆడవాళ్ళను భగవంతుడు అన్యాయం ఏమీ చేయలేదు. ఎవరికి ఏది ఇవ్వాలో ఆ శక్తులన్నీ భగవంతుడు ఇచ్చాడు. అవి తెలుసుకొని వాడుకోవడం అనేది జరగడం లేదు. అందుకోసమే మహిళల పరిస్థితి దినదిన గండం నూరేళ్ల ఆయుష్లాగా ఉంది. ఎన్నో రకాలైనటువంటి టెక్నాలజీ వచ్చింది, డెవలప్మెంట్ అయిందంటున్నాము, ఎన్నో అయినప్పటికీ కూడా మళ్ళీ స్త్రీల పరిస్థితి ఘోరంగా ఉంది. కారణం ఏంటంటే మహిళలు ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించుకోలేకపోతున్నారు. కేవలం గృహ కార్యాలు చేసుకుంటున్నారు, వండి పెట్టడము చేయడము ఇంతే జీవితం అనుకుంటున్నారు. మీరు చదవండి, సతీ సుమతి, సతీ సావిత్రి అంటే వాళ్ళు ఎంత భక్తితో ఉండేవాళ్ళు. ఆ భక్తితోటి వాళ్ళు ప్రపంచాన్ని శాసించారు. కాబట్టి మహిళా భక్తి పరురాలైతే కుటుంబంలో మార్పు వస్తుంది, సమాజంలో మార్పు వస్తుంది, ఆమె జీవితం కూడా మారిపోతుంది. కనుక అది ప్రబోధించేటటువంటి వాతావరణం ఈనాడు లేదు. కనుక మరి మౌనిక యొక్క మనోకామన దేవతలు పూర్తి చేయాలని, భగవంతుడు అనుగ్రహించాలని మనం కోరుకుందాము. అందుకు తగినటువంటి తపస్సు కూడా అమ్మాయి చక్కగా చేయడానికి ఒప్పుకుంది, చేస్తుంది కూడా. అటువంటి శ్రద్ధాసక్తులు ఉన్నాయి. కనుక మరి ఏ కామనతో ఇక్కడికి వచ్చారో అది తొందరలో పూర్తవ్వాలని మనం కోరుకుందాం. ఇప్పుడు మనం కొన్ని